Hello friends, welcome back to our channel. France నుంచి భారత్ అత్యాధునిక యుద్ధ విమానాలు రాఫెల్ ఫైటర్ జెట్స్ను కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. 5 ఏళ్ల క్రితం మొత్తం 36 రాఫెల్ జెట్స్కు భారత్ ఆర్డర్ ఇవ్వగా ఇప్పటి వరకు 26 జెట్స్ భారత్ చేరుకున్న విషయం తెలిసిందే. రాఫెల్ యుద్ధ విమానాలను భారత్ చైనా పాక్ సరిహద్దుల్లో మోహరించిన విషయం తెలిసిందే. అయితే భారత్ రాఫెల్స్ జెట్స్ను ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయడంతో బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ చైనా నుంచి అత్యాధునిక యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి తన స్వస్థలం రావల్పిండిలో మీడియాతో మాట్లాడుతూ అన్ని కాలాలకు అనుగుణంగా వ్యవహరించే 25 మల్టీ రోల్ J-10C యుద్ధ విమానాలను చైనా నుంచి కొనుగోలు చేసినట్లు చెప్పారు. భారత్ రాఫెల్స్ జెట్స్ కొనుగోలుకు ప్రతిస్పందనగానే చైనా నుంచి యుద్ధ విమానాలను కొనుగోలు చేసినట్లు తెలిపారు. 25 J-10C యుద్ధ విమానాలను వచ్చే ఏడాది మార్చి 23న పాకిస్తాన్ డే కార్యక్రమంలో పాల్గొంటాయని తెలిపారు. ఆ కార్యక్రమానికి మొదటిసారిగా VIP అతిథులు పాకిస్తాన్కు విచ్చేస్తున్నారని, ఆ రోజున J-10C విమానాలు విన్యాసాల్లో పాల్గొంటాయని, రాఫెల్కు ప్రతిస్పందనగా చైనా నుంచి కొనుగోలు చేసిన J-10C యుద్ధ విమానాలతో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు నిర్వహిస్తుందని మంత్రి తెలిపారు. కాగా గతేడాది డిసెంబర్ 7 నుంచి 20 రోజుల పాటు పాకిస్తాన్లో పాక్ చైనా దేశాలు సంయుక్తంగా నిర్వహించిన విన్యాసాల్లో J-10C భాగమైన విషయం తెలిసిందే. ఆ సమయంలోనే పాకిస్తాన్ నిపుణులకు ఈ యుద్ధ విమానాలను సరిగ్గా దగ్గరగా చూసే అవకాశం దక్కింది. మరోవైపు పాక్ దగ్గర ఇప్పటికే అమెరికాలో తయారైన F-16S విమానాలుండగా ఇవి రాఫెల్కి మంచి సమయమైనదని పరిగణించబడుతోంది. ఇదిలా ఉంటే Lockheed Martin American aerospace giant company ప్రపంచ దేశాలన్నింటికీ యుద్ధ విమానాల్ని సరఫరా చేసే కంపెనీలో అతిపెద్దది. దాదాపు $150 బిలియన్ బడా సైజ్ మార్కెట్ కలిగిన ఈ సంస్థ ఇప్పుడు ఇండియా మీద కన్నేసింది. లాక్హీడ్ మార్టిన్ కంపెనీ కొత్తగా తయారు చేసే F-21 విమానాల్ని కేవలం ఇండియాకు మాత్రమే అమ్ముతామంటూ ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చారు ఆ సంస్థ వైస్ ప్రెసిడెంట్ వివేక్ లాల్. మొత్తం 114 F-21 jets కొనుగోలుకు ఆర్డర్ పెడితే మిమ్మల్ని మా గ్లోబల్ ఫైటర్ ఎకోసిస్టంలో చేర్చుకుంటామంటూ హామీ ఇస్తున్నారు ఆయన. పైగా తమ విమానాల్ని కొనడానికి ఇండియా కమిట్ అయితే మరే దేశానికి ఈ విమానాల్ని అమ్మబోమని కూడా లాక్హీడ్ మార్టిన్ సంస్థ డిసైడ్ అయింది. ఈ విధంగా అమెరికన్, యూరోపియన్, రష్యన్ దేశాలను రెచ్చగొట్టినట్లయింది. పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ అరుదైన విమానాల ప్రత్యేకతలను కూడా వివరించారు. ఇండియాలోని 60 ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్లో ఎక్కడి నుంచైనా ప్రయోగించేందుకు వీలు కలిగేలా F-21 విమానాల్ని రూపొందించామన్నారు. మోసుకెళ్లే ఆయుధాల మోతాదు కూడా మెరుగ్గా ఉంటుందన్నారు. ఆధునికీకరించిన engine matrix, electronic warfare system దీని అదనపు ప్రత్యేకతలట. ఇండియా యొక్క ప్రత్యేకమైన అవసరాలని గురించి F-21 fighter jets తయారు చేశామన్న వివేక్ లాల్ ఈ కాన్ఫిగరేషన్ని ప్రపంచంలో మరెవ్వరికీ విక్రయించమని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.